ఈ రోజుకి నలభై సంవత్సరాల్లో వాళ్ళకి ఎక్కడా కూడా తల వంచే పని లేకుండా నన్ను అభిమానించినటువంటి పెద్ద మనుషులు ఈ జిల్లాలో ఎవరైతే నన్ను ప్రోత్సహించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే ఎక్కువ రోజులు మంత్రిగా ఉండే అవకాశం ఆ శ్రీరామచంద్రుడు వీళ్ళ దయ వల్ల నాకు వచ్చింది. అయినా కానీ వాళ్ళ యొక్క అనుచరుడిగా ఉండటం మూలాన, వాళ్ళ అభిమానిగా ఉండటం మూలాన, వాళ్ళ పద్ధతుల్ని ఆకలింపు చేసుకున్నటువంటి వ్యక్తిగా ఈ రోజుకి ఈ రాష్ట్రంలోనే ఆ రాష్ట్రంలో కాదు ఎవరూ కూడా తుమ్మల్ని ఏలెత్తి చూపెట్టకుండా, ఎందుకంటే నన్ను అభిమానించేటటువంటి వ్యక్తులు ఎక్కడా తలదించుకోకూడదని పౌరుషానికి పట్టుదలకి ఈ గడ్డ మీద నిలబడేటటువంటి శక్తినిచ్చినటువంటి పెద్ద ఆయనకి, అటువంటి ప్రోత్సహించిన పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా అదృష్టం ఈ జిల్లాలో ఎవళ్ళు కాని పనులు, చెయ్యలేని పనులు చేసే అవకాశం నాకు భగవంతుడు ఈ జిల్లా ప్రజలు కల్పించారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఊరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇది తుమ్మల గారిది అని చెప్పుకునేటటువంటి అదృష్టం నాకు శ్రీరామచంద్రుడు ఎన్టీ రామారావు గారి దయ వల్ల దక్కిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి అటువంటి మహానుభావుల యొక్క అవకాశం ఇచ్చి ఇటువంటి పెద్దల యొక్క ఆశీర్వాదంతో నలభై రెండు నలభై మూడు సంవత్సరాలకి ఇంకా ఈ జిల్లాలో మిగిలిపోయినటువంటి గోదావరి జలాల్ని ఈ బీడుమొగులకు పారించటం, అదేవిధంగా రేపు రైలుని భద్రాచల రాముడు పాదాలకు తీసుకురావటం, అదేవిధంగా వీలైతే విమానాన్ని కూడా భద్రాచలం చెంతన దించటం, ఈ మూడు కోరికలు ఈ యొక్క ప్రభుత్వ కాలంలో పూర్తి చేస్తాననే విశ్వాసం, నమ్మకంతో ఆ పార్టీ పిలుపు మేరకి, ఆయా పార్టీల అగ్రనాయకుల యొక్క పిలుపు మేరకి, ఈ ప్రజల కోరిక మేరకి నేను వెళ్ళా తప్ప నేను ఎప్పుడు కూడా ఎన్టీఆర్ గారు సృష్టించినటువంటి వ్యక్తిని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన నిబద్ధత, ఈ పెద్ద ఆయన లాంటి వారి యొక్క దీవెనలతోటి కార్యక్రమాలు చేసే అవకాశం వచ్చింది. తప్పకుండా ఆ మూడు కార్యక్రమాలు కూడా పూర్తి చేసే బాధ్యతని ఈ ప్రభుత్వంలో తీసుకుంటున్నా. తప్పకుండా వాటిని కూడా పూర్తి చేసే శక్తిని వీళ్ళ ఆశీర్వాదంతో, శ్రీరామచంద్రుడి దయతోటి పూర్తి చేయాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుడికి మొక్కుకుంటూ, ఆ కుటుంబ సభ్యులు పెద్ద ఆయన యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఈనాడు జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో అమెరికా తానా కూడా అధ్యక్షులుగా అయ్యే అవకాశం వారి సంతానానికి వచ్చిందంటే వాళ్ళ నడవడిక, వాళ్ళ నిబద్ధత, వాళ్ళ ప్రవర్తన వాళ్ళ నా కాడికి తీసుకెళ్ళింది. అది పంచాక్షరి గారి యొక్క పేరు బలం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది. వాళ్ళు చెప్పారు, తప్పకుండా నాన్నగారి యొక్క ఆశీస్సులతోటి మాకు ఈ జీవితాన్ని కల్పించినటువంటి ఆ పెద్ద ఆయన మాకు మార్గదర్శకంగా ఉండటం వల్లనే మేము ఈరోజు పంచాక్షరయ్య గారి కొడుకులు అని చెప్పుకుంటున్నారు. సామాన్యంగా ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం